ఈరోజు మహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికలలో ప్రచారంలో భాగంగా ఈ రోజున ఆదివాసీ సమాజాన్ని మొత్తంగా కూడా ప్రధాన రాజకీయ పార్టీలు చిన్న చూపు చూసినటువంటి సందర్భం. ఇవాళ ఆదివాసీ సమాజం మేల్కోవాల్సినటువంటి ఆసన్నమైంది కాబట్టి మానుకోట గడ్డపైన ఖచ్చితంగా పచ్చ జెండా ఎగరాలంటే సింహం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో మైపతి అరుణ్ కుమార్ అన్నని పార్లమెంటుకు పంపాల్సినటువంటి బాధ్యత ఉద్యోగులపైన ఉన్నది, మహిళలపైన ఉన్నది, విద్యార్థులపైన ఉన్నది. అందరూ ఖచ్చితంగా కూడా ఆదివాసీ సమాజానికి సపోర్ట్ చేయాల్సిందిగా ఇవాళ మేము విద్యార్థులము విజ్ఞప్తి చేస్తున్నాము. అందుకనే ఇవాళ మా విద్యార్థులము కడుపు కోతాల నుంచి వెళ్ళి, మండే గుండెల నుంచి వెళ్ళి పాటలు కూడా రాసుకున్నటువంటి సందర్భం. అరెరెరలేరావో ఆదివాసి, అరెరెరలేరావో ఆదివాసి, నీ జాతి హక్కులను కనుమరుగు చేస్తుంటే Thudumdhebba జెండబట్టి గూడెం గూడాలు తిరిగి పురివేసిన తాడోలే జాతిని ఏకం చేసే లేరా, అరెరెరలేరా, చలో లేరా ఓ ఆదివాసి, లేరా ఓ ఆదివాసి. సుప్రీంకోర్టుకేమో కనపడలే మన బతుకు, ఇప్పా పూల జీవం గడక అంబలి జావా, గంజి మెతుకుల బతుకు గడప దాటాలంటే ఆదివాసీ విద్యార్థులు జవ సత్యం చాటాలే లేరా, అరెరెర లేరా, చలో లేరా ఓ ఆదివాసి, లేరా ఓ ఆదివాసి. మైపతి అరుణన్న వెంట సింహంలా దిరికిరారా, మానుకోట గడ్డ పైన పచ్చని జెండెగరా, మానుకోట గడ్డ పైన పచ్చని జెండెగరాలే లేరా, అరెరెర లేరా, చలో లేరా ఓ ఆదివాసి, లేరా ఓ ఆదివాసి. Jai adivasi, జై ఆదివాసి.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.
అరుణన్న గారి నాయకత్వం, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే.
వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు.